మహారాష్ట్రలోని సోలాపూర్ జిల్లాలో మల్షిరాస్ అనే నియోజకవర్గంలోని మర్కర్వాడి అనే గ్రామం, కేవలం పంతొమ్మిది వందల జనాభా ఉన్నటువంటి ఆ గ్రామం, ఆ గ్రామ ప్రజల్లో వచ్చిన చైతన్యం, ఆ చైతన్యం రగిల్చినటువంటి చర్చ ఈరోజు దేశవ్యాప్తంగా కూడా జరుగుతూ ఉంది. ఆ గ్రామాన్ని ప్రశంసించుకుంటూ, ఆ గ్రామం చూపిన చైతన్యాన్ని అప్రిసియేట్ చేసుకుంటూ ఈ చర్చ సాగుతూ ఉంది. కారణం, ఈ గ్రామం ఏకంగా బ్యాలెట్ పేపర్లతో మళ్ళీ వీళ్ళు మాక్ పోలింగ్ నిర్వహించాలి అని చెప్పి అనుకోవడం, ఈవీఎంలలో వచ్చిన ఓట్లను చూసి ఆశ్చర్యపోయి బ్యాలెట్ పేపర్లతో మాక్ పోలింగ్ జరపాలి అని చెప్పి అనుకోవడం. ఇక్కడ వీళ్ళు బలపరిచినటువంటి అభ్యర్థి ఓడిపోయి కాదు, వీళ్ళు అభ్యర్థి గెలిచాడు. అయినా కూడా ఏంటి, ఓవరాల్గా ఈ మల్షిరాజ్ అనే నియోజకవర్గం, ఈ నియోజకవర్గం నుంచి ఉత్తమరావు జన్కాడ్ అనే అభ్యర్థి, ఈయన శరద్ పవార్కి చెందిన నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ, శరద్ పవార్ అన్ని ప్రతిపక్షంలో ఉన్నోళ్ళే. ఉత్తమరావు జన్కడ్ అనే ఆయన పదమూడు వేల నూట నలభై ఏడు ఓట్ల మెజార్టీతో గెలిచారు. బీజేపీ అభ్యర్థి అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న రామ్ సత్పుతే అతన్ని ఓడించారు. అయితే విజయం అయితే దక్కింది, కానీ మర్కార్వాడి గ్రామంలో పోలింగ్ మీద వీళ్లకు అనుమానం కలిగింది. కారణం ఏంటి, ఆ ఊర్లో బీజేపీకి ఒక ఓటు వేసే వాళ్ళు కూడా ఎవరు ఉండరట. ఆ ఊర్లో బీజేపీకి ఓటు వేసే వాళ్ళు లేరట. మహా అంటే చాలా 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 తక్కువ బీజేపీకి ఓటు వేసేవాళ్ళు. కానీ ఏమైంది అంటే బేసిక్గా ఎందుకని అక్కడ ఆ ఉత్తమరావు జన్కడ్ అనే అతనికి ఏదైతే ఉందో అది పూర్తిగా ఆయనకు సంబంధించిన ఊరంట, పూర్తిగా ఆయనకు పట్టున్న ఊరంట. అండ్ అంతేకాకుండా ఆయనకు ఫుల్ అక్కడ పాపులారిటీ ఉండడమే కాదు, మొత్తం ఆ కులపు వాళ్ళే ఉంటారట, ఆ కులబలమే మెండట. ఉత్తమరావు జన్ ధన్కడ్ కులానికి చెందిన వ్యక్తి అట ఈయన కూడా. ఉత్తమరావు జన్కడ్ ఆయన ధన్కడ్ కులానికి చెందిన, ఆ పల్లెలో ఎక్కువ మంది అంతా కనుక వాళ్ళ ఆ కులం వాళ్ళేనట. అండ్ పోయినసారి ఎన్నికల్లో ఈయన ఓడిపోయినా కూడా ఆ ఊర్లో ఎయిటీ పర్సెంట్ ఓట్లు ఈయనకే పడ్డాయట పోలైన వాటిలో. బీజేపీకి వేసేవాళ్ళు ఉండరట. కానీ ఈసారి ఏమైంది, వెయ్యిన్ని మూడు ఓట్లు బీజేపీకి పడ్డాయట అక్కడి నుంచి. ఈ జన ఏమంటారు, ఈ జన్కడ్కి ఎన్ని పడ్డాయి, కేవలం ఎనిమిది వందల నలభై మూడు ఓట్లు పడ్డాయట. ఈయనకు పదహారు పదిహేడు వందల ఓట్లు పడాల్సిన చోట ఎనిమిది వందలు పడడమే కాకుండా బీజేపీకి పట్టమైన పది కూడా పడని ఊర్లో వెయ్యిన్ని వెయ్యి ఓట్లకు పైగా పడ్డాయట. అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి ఊరోళ్ళు అందరూ పోయారట ఇంటికో మనిషి. అక్కడ ఉన్న వాళ్ళందరూ పోయినారు. పోయి ఎంఆర్ఓ దగ్గరికి పోయి, తహసీల్దార్ దగ్గరికి, ఎంఆర్ఓ దగ్గరికి, రీపోలింగ్ జరిపించమని చెప్పి అడిగారు. ప్రిసైడింగ్ అధికారుల దగ్గర పోయి రీపోలింగ్ జరిపించమని అడిగారు. వాళ్ళు ఒప్పుకోలేదు ఒప్పుకోలేదు ఒప్పుకోకపోతే ఏం చేశారు? సరే మేమే బ్యాలెట్ పేపర్లతో పెట్టుకుంటాం, మమ్మల్ని మేమే పరీక్షించుకుంటామని చెప్పి బ్యాలెట్ పేపర్లతో పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. అయిపోయి ఆ గ్రామంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయం మొత్తం ఒక్కసారిగా వ్యవస్థను అలర్ట్ చేసింది. భయపడ్డారు. వందల మంది పోలీసులను అక్కడ మోహరించారు. ఉన్న పలంగా కర్ఫ్యూ పెట్టేశారు. మూడు రోజులు నిరాటంకంగా కర్ఫ్యూ, ఎవరు బయట అడుగు పెట్టకూడదు. పెద్ద పెద్ద ఆఫీసర్లు వెళ్ళి అక్కడికి వెళ్ళి తనిఖీలు చేస్తున్నారట. పెద్ద పెద్ద ఆఫీసర్లు రివ్యూలు చేస్తున్నారట. వణుకు పుడుతోందట. ఎన్ని రోజులు కర్ఫ్యూ పెడతారో పెట్టండి, కానీ అది అయిపోయిన నెక్స్ట్ డే మళ్ళీ మాక్ పోలింగ్ బ్యాలెట్ పేపర్లతో నిర్వహించే తీరతాం అని చెప్పి గ్రామ ప్రజలు తిరగబడుతున్నారు. ఎన్ని రోజులైనా పెట్టుకోండి, కర్ఫ్యూకి సహకరిస్తాం, అయిపోగా నెక్స్ట్ మళ్ళీ బ్యాలెట్ పేపర్తో ఎన్నికలు జరుపుతాం. మేమెవరు మేము అడిగాం సిస్టమ్ ప్రకారం, మాకు అనుమానం ఉంది మళ్ళీ ఇక్కడ చూడాలి అని. రీకౌంటింగ్ అడిగాం, రీపోలింగ్ అడిగాం, రీకౌంటింగ్ కూడా అడిగారు. ఏది వినలే వాళ్ళు. మేమే పెట్టుకుంటాం, మమ్మల్ని మేమే పరీక్షించుకుంటాం బ్యాలెట్ పేపర్లతో అని చెప్పి వాళ్ళు చైతన్యం చూడండి, అక్కడ కలిగిన చైతన్యం దేశం మొత్తం చర్చించుకుంటుంది ఇప్పుడు ఆ ఊరి గురించి. అట్లాంటి వాళ్ళు కావాలి నిజంగా, అంత చైతన్యం ఉన్నోళ్ళు. బేసిక్గా జనంలో తిరుగుబాటు లాంటిది ఉండాలి. తిరుగుబాటు అంటే ఇంక వ్యవస్థల మీద వీళ్ళేం తిరుగుబాటు అట్లే, వీళ్ళు వీళ్ళు చెక్ చేసుకుంటున్నారు. అది కూడా ఒక రెవల్యూషనే, అది కూడా ఒక రెవల్యూషనే. మరి దానికే భయపడిపోతూ ఉన్నారు వ్యవస్థలందరూ. మొత్తం ఆ ఊరి మీదే కాన్సన్ట్రేషన్ చేస్తున్నారట వ్యవస్థ అంతా. అంత భయం ఎందుకో.